Hi guys, welcome back to my channel. నేను చాలా రోజుల నుంచి రావులపాలెం విందు రెస్టారెంట్లో కుండ బిర్యానీ ట్రై చేద్దాం అయితే అనుకుంటున్నాను. నాకు ఇప్పటికైతే కుదిరింది. నేను ఇప్పుడున్న ప్లేస్ నుంచి రావులపాలెం ఎంత డిస్టెన్స్ అనేది చెక్ చేస్తున్నాను. వీడియోలో చూడొచ్చు మీరు. రావులపాలెం విందు రెస్టారెంట్ అప్రాక్సిమేట్గా ఇక్కడ నుంచి వచ్చి ఒక 27 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. జర్నీ టైమింగ్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టొచ్చు. నేను ఇప్పుడు బయలుదేరి అక్కడికైతే వెళ్ళబోతున్నాను. అలాగే మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు మెనూలో ఏమేమో ఉంటాయి అనేది గూగుల్ మ్యాప్స్లో. నేనేం లేదు, జస్ట్ ఒక సింగిల్ పర్సన్కి వచ్చి కుండ బిర్యానీ తీసుకోబోతున్నాను. ఎంత క్వాంటిటీ వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నేనైతే బయలుదేరిపోయానండి రావులపాలెంకి. ఈ బ్రిడ్జ్ వచ్చి సిద్ధాంతం బ్రిడ్జ్, దారిలో ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ తర్వాత నేను రావులపాలెం అయితే రీచ్ అవ్వడం జరిగింది. ఇదే అండి రావులపాలెం విందు రెస్టారెంట్. ఇక్కడ వీడియోలో చూడొచ్చు మీరు. నేను ఇక్కడ డైరెక్ట్ రెస్టారెంట్లో అయితే తినబోవట్లేదు, అక్కడ పార్సిల్ తీసుకుంటున్నాను. పార్సిల్ తీసుకుని రిటర్న్ అయితే ఇంటికి రాబోతున్నాను. ఇక్కడ దారిలో ఇక్కడైతే ఆగాను. ఇక్కడ జాతర జరుగుతుంది, లైటింగ్ అది చూడొచ్చు. నెక్స్ట్ పార్సిల్ అయితే తీసుకుని వచ్చేసానండి ఇంటికి. క్వాంటిటీ అనేది చూడండి, మీకు చూపిస్తాను. ఒక పర్సన్ ఈజీగా కొంచెం కష్టపడితే ఒక పర్సన్ అయితే తినేయచ్చండి. పీసులు అవి కూడా ఒక 3 పీసులు, ఇంకా లెమన్, ఆనియన్, అట్లాగే ఒకటి సేరువా ప్యాకెట్ ఒకటి, ఒక పెరుగు చట్నీ ప్యాకెట్ ఒకటి దీంట్లో ఇచ్చాడు మనకి బిర్యానీతో పాటు. దీని కాస్ట్ వచ్చి 300 రూపీస్ అండి.
నిమ్మకాయ అలా పిండుకొని గ్రేవీ కలుపుకొని తింటుంటే టేస్ట్ అనేది అయితే చాలా బాగుంది. ఆ అరోమా ఉంటుంది చూడండి, కుండలో తయారు చేసిన అరోమా. ఆ అరోమా ఈ రైస్కి అది బట్టి ఒక different taste and different smell కూడా వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఎప్పుడు ఇటు సైడు రావులపాలెం సైడ్ కానీ ఇటు దగ్గరలో వస్తే ఖచ్చితంగా ఇక్కడ కుండ బిర్యానీ అయితే ట్రై చేయండి. రావులపాలెంలో చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి చాలామందికి చెప్తారు కూడా ఇలా ఇలా ఉంటుందని చెప్పి. పీసులు అవి కూడా చాలా బాగా అయితే కుక్ అవుతాయండి ఇక్కడ ఈ రెస్టారెంట్లో. అలా చేత్తో తీస్తుంటే వచ్చేస్తున్నాయి చూడండి, మెత్తగా కుక్ అవుతుంది. అలాగే ఈ రెస్టారెంట్లో కుకింగ్ అనేది లైవ్గా మన ముందర వండుతారు, అది కూడా ఉంటుంది. ఇదేంటంటే నేను తీసుకున్న పాట్ ఇది సింగిల్ పర్సన్కి సరిపోయేంతండి. మిగతాది ఏంటంటే మీకు ఫ్యామిలీ ప్యాక్ కూడా ఉంటుంది, ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్కి వచ్చేలాగా. అట్లాగే దీనికన్నా పెద్ద పాట్ ఉంటుంది, ఒక 2 మెంబర్స్కి వచ్చేలాగా. మీకు ఏది కావాలనుకుంటే అది కూడా ట్రై చేయొచ్చు. అలాగే పెరుగుతో ట్రై చేశాను. పెరుగుతో కూడా మన బిర్యానీ రైసు క్వాలిటీ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching.